स्वागत कर्नाटक राज्य स्थित मेत्ूर ग्रा यवासीन स्वीय व्यवहार कवल संस्कृत भाषंते अका्य संस्कृत शिक्षा शिक्षन्ते समुदाय सगमेशु उत्सव अभी च विणिया व्यवहारा संस्कृत भाषायां संपद्य अयंग्र సంస్కృత భాషాయ సంస్కృతాషాయంతనం సౌందర్యం వ్యథాహం రక్షిం ప్రయత్నశీల మెత్తూరు గ్రామ సంస్కృత కా సౌందర్యం ఆధునిక కాళే అని సంప్రేషయం ఇతరం ప్రయత్నశీల అది సంస్కృతాషాప్రేమిణ బహా ప్రతివర్షం ఏతత్సానం ఆగచ్చి సంస్కృతాషాయా అధ్యయనం కదీయం మన్యన్ త్ర ఆగే అద్భుతం సంస్కృతీవనం అనుభవం ఎంత సంపూర్ణ గ్రామ సంస్కృతమయీ జీవితైలి పాళయ్య ఎంత స్థానం సంస్కృత భాషా అధ్యయనం అన్వేషణం చ ప్రతిపాలనం కతుమ్ ఆగరమివతి సంస్కృత ప్రాచీనం వైభవం చ నవీన సిద్ధాంతై सह भवति